అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను మీ శ్రీదేవి. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు ఇదిగోండి పెసరట్టు చట్నీ, అల్లం చట్నీ. జనరల్గా నేనైతే శివరాత్రి, ప్రతి శివరాత్రి నాకు ఊహ తెలిసిన కానీ ఎప్పుడూ ఉపవాసమే ఉంటాను. కానీ ఈ సంవత్సరం ఉండడానికి అవకాశం లేదు, ఎందుకంటే నేను చాలా మెడికేషన్ మీద ఉన్నాను. కానీ ఈ శివరాత్రి వచ్చేసరికి అయితే నేను ఎంత రిలీఫ్ అయ్యానంటే నిజంగా అసలు 8 మంత్స్ అండి. 8 మంత్స్ తర్వాత నేను ఒక 2 డేస్ నుంచి చాలా నార్మల్గా నా బాడీ నాకు వచ్చేసినట్లుగా అనిపించింది. ఆ పెయిన్స్ అదంతా తగ్గి కూడాను చాలా చాలా బాగుంది. ఈ సంవత్సరానికి ఇలా సేమియా, కొంచెం పెసరట్లు తినేసి సేమియా తినేసి ఇదిగోండి ఇలా ట్యాబ్లెట్స్ వేసేసుకుంటున్నాను. టెంపుల్కి అయితే వెళ్తాను, రెడీ అవుతున్నాము. ఇంకా ఉపవాసం ఉండడానికి, జాగారం ఉండడానికి నా శరీరం అయితే ఇంకా ప్రజెంట్ సహకరించట్లేదు. మొత్తం వాటర్ అంతా అయితే పోయింది, చాలా వెయిట్ కూడా పెరిగిపోయాను. ఇప్పుడు వాటి మీద ఫోకస్ పెడుతున్నాను నేను. ఓకే అండి, మీకు నచ్చితే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.